Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక పంచాయతీ ఎన్నికలకు డేటు కూడా ఫిక్స్ అయిపోయింది. మరి పంచాయతీ ఎన్నికలకు డేటు ఫిక్స్ అయిపోయి ఈ సెప్టెంబర్ నెలలో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆలోపే ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. గతంలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అనేక అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినప్పటికీ కూడా ఈ పథకం అమలులో కొన్ని ఇబ్బందుల వల్ల ఈ పథకానికి సంబంధించిన సరైన అప్డేట్స్ రాలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు గతంలో కూడా చెప్పుకున్నాం, పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో మరి మొన్న ముప్పయో తారీఖున కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క పంచాయతీ ఎన్నికలతో పాటుగా ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించి మహిళా సంక్షేమానికి, మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ఎప్పుడు వస్తుందా, ఈ పథకం ద్వారా మనం ఎప్పుడు లబ్ధి పొందుదామా అని చెప్పేసి మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉంటే మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి పైసలు ఇవ్వలేదు ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందించలేదు. మరి తాజాగా ఈ యొక్క పథకానికి సంబంధించి అవకాశం కల్పిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది అత్యంత ఉపయోగపడేటువంటి పథకం. మరి ఈ పథకం తెలంగాణ ప్రభుత్వానికి గేమ్ చేంజర్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ పథకం ఎంత విలువైందో మనందరికీ కూడా తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఈ పథకం ద్వారా మరింత మేలు జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ ఈ వీడియోలో పూర్తి వివరాలనేటివి తెలియజేస్తాను. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా అర్హత ఉండి ఏ ఒక్కరు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందకుండా ఉండకూడదు. మరి ఈ పథకం అనేది ఒక రోజు రాదు, ఒక నెలలో ఇవ్వరు, పూర్తిగా ప్రతి నెల కూడా మనకి ఈ పథకం మరి పెన్షన్ ఏ విధంగా వస్తుందో అదే విధంగా ఈ పథకం ప్రతి నెల కూడా మనకు అందిస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మన దగ్గర ఉండాలి, ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా. మరి ఈ ప్రూఫ్స్తో పాటుగా మనం కొన్ని పనులైతే చేసుకోవాలి. మరి ఇది ఫైనల్గా అప్డేట్ అనమాట, గతంలో అప్డేట్స్ కంటే భిన్నంగా ఉంటుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా ప్రతి మహిళ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి ఖచ్చితంగా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది తెలిసి వారికి కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేయడం జరిగింది. ఈ పథకాల ద్వారా మనం అందరం కూడా లబ్ధి పొందాము. ఇదంతా కూడా మనకు తెలుసు, మనం ఎట్లా లబ్ధి పొందాము, ఏంటి, ఏ పథకాలు ఇప్పటి వరకు అమలయ్యాయి, ఎవరికి మేలు జరిగింది, ఎవరికి మేలు జరగలేదనే విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ఈ నేపథ్యంలోనే మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ పథకాన్ని గనక అమలు చేస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది. ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. ప్రతి నెల కూడా వారి కుటుంబ అవసరాల కోసం ఆర్థికంగా వారిని వారు మెరుగుపరుచుకునేందుకు ఈ పథకం ఉపయోగపడుతుందని చెప్పేసి cm revanth reddy గారు అన్ని రాష్ట్రాల్లో వెయ్యి పదిహేను వందల రూపాయలు మాత్రమే ఇస్తుంటే ఈ పథకానికి సంబంధించి ఒక్క మన తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ పథకాన్ని అమలు చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. కొన్ని కోట్ల రూపాయల భారం అనేది ప్రతి నెల కూడా ప్రభుత్వం మీద పడుతుంది. మరి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా ముప్పై వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ పథకాన్ని ఎప్పుడో ప్రారంభించాల్సి ఉన్నా మరి ఈ పంచాయతీ ఎన్నికల కంటే ముందు ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అర్హులేనమాట. మన తెలంగాణ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఈ పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండేటట్టు చూడండి. అలాగే పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కానీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఎవరు కూడా ఇక్కడ కంగారు పడాల్సినటువంటి పని లేదు. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రేషన్ కార్డు కనుక లేకపోతే మనం ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశమే ఉండదు. ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ఆధార్ కార్డుతో పాటు బ్యాంకు ఖాతా కూడా కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఖచ్చితంగా కలిగి ఉంటేనే మనకి యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా, ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఎదురు చూడండి. ఈ పథకాన్ని మనకు ఈ సెప్టెంబర్ నెలలోనే అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకుంటూ ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు మన ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ విధంగా విధి విధానాలు అయితే రూపొందించారు. గతంలో మనకు పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం వర్తించదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా మళ్ళీ కూడా మీరు పెన్షన్ తీసుకుంటూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు గనక నిజంగా అర్హత ఉంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తారు. ఈ అర్హత విషయంలో మాత్రం ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడేటువంటి అవకాశం లేదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసి నిజంగా అర్హత ఉంటేనే మనకి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తారు తప్ప నిజంగా కనుక అనర్హత ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది అమలు కాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీకు అర్హత ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హత ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో ఈ విధంగా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా కూడా ఈ పైసలు వస్తాయి. మరి ఖచ్చితంగా ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పైసలు ఇస్తారు. మరి ఎంతమంది ఉన్న పైసలు అయితే రావు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఇస్తారు. మరి మీ బిడ్డలున్నా కూడా వారికి వచ్చేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ, ఎందుకంటే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. ఒకరికి మాత్రమే ఇస్తారు ఈ పైసలు. ఈ పథకం అనేది ఒకరికి మాత్రమే అమలు అవుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఖచ్చితంగా ఈ పథకాన్ని సెప్టెంబర్ నెలలో అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి సెప్టెంబర్లోనే పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలలోనే మరి ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ మహాలక్ష్మి ప్రతి నెల కూడా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు అందించేటువంటి పథకం మీకు అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీకు మరింత మేలు జరుగుతుంది. ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండి నేను చెప్పినట్లుగా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని రెడీగా పెట్టుకొని మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇటీవల చాలామంది మహిళలు మనకు పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఇట్లా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా ఓపెన్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాలి. రాష్ట్రం చాలా క్లియర్గా చెప్పేసింది, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి చేసింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరమైతే ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. మరి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, దోస్తులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను, ఇలాంటి పథకాల సమాచారాన్ని పొందడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.